శ్రీ మహాలక్ష్మి ప్రథమ చికిత్సాలయంను ప్రారంభించిన ఖాజన వెంకట శేషయ్య ఆచారి, అధ్యక్షులు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు. నేడు నెల్లూరు సిటీ కిసాన్ నగర్ సెంటర్ నందు ఆర్ఎంపీ డాక్టర్ పొంగూరు పద్మావతి ప్రథమ చికిత్సాలయం ప్రారంభించడం జరిగింది. ముఖ్య అతిథులుగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి మరియు వారి కమిటీ సభ్యులు హాజరయ్యారు. కార్యక్రమంలో ముందుగా సంఘం అధ్యక్షుల వారికి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించిన డాక్టర్ పొంగూరు పద్మావతి. తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. అనంతరం ఖాజన వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ, విశ్వకర్మ ఆడపడుచు పద్మావతి గారు గత 25 సంవత్సరాలకు పైగా ప్రముఖ వైద్యశాల యందు సహాయ వైద్యకారిణిగా పనిచేసి మంచి అనుభవం సంపాదించుకుని ఉన్నారు. ఇప్పుడు అందరికీ అందుబాటులో క్లినిక్ పెట్టడం చాలా సంతోషం అన్నారు. అలాగే నెల్లూరు సిటీలో ఏ సమయంలో అయినా వైద్య సహాయం అవసరం అయితే ఇంటి దగ్గరకైనా వచ్చి వైద్య సేవలు అందించగలుగుతుందని, షుగరు, బిపి, ఆపరేషన్ గాయాలకి కట్టుకట్టడం, డ్రెస్సింగ్, ఏ ఇతర వైద్య సహాయం కావాలన్నా ఏ సమయంలోనైనా 8500595887 నెంబర్కి ఫోన్ చేయవచ్చని, ఆమె సేవలు ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం గౌరవ అధ్యక్షులు బుడమగుంట జానకిరామయ్యచారి, ఉపాధ్యక్షులు వేములూరి రఘురామయ్య ఆచారి, కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, పొంగూరు పెంచలయ్య, నెల్లూరు అర్బన్ మహిళా సంఘం అధ్యక్షురాలు సండూరు జయలక్ష్మి మరియు శ్రేయోభిలాషులు పాల్గొని శుభాశీస్సులు అందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు పట్టణంలో కిసాన్ నగర్ సెంటర్లో మహాలక్ష్మి ప్రథమ చికిత్స ఆలయం అనేది ఒక చిన్న హాస్పిటల్ మన విశ్వకర్మ ఆడబిడ్డ పొంగూరు పద్మావతి గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మా కమిటీ సభ్యులందరినీ కూడా పిలవడం చాలా సంతోషదాయకం. అలాగే మన పద్మావతి గారు గత 25 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రముఖ వైద్యశాలలో వైద్య సహాయకారిగా పనిచేస్తూ ఉంది. ఎంతో అనుభవం సంపాదించుకుంది. ప్రతి ఒక్క జబ్బుకైతేమి ఏదైతేమి ఒక గాయపడినా కూడా ఒక ప్రథమ చికిత్స అనేది చేస్తూ వైద్య సహాయకారులుగా పనిచేస్తూ ఉంది. నెల్లూరు పట్టణంలో కూడా అనేక మందికి కూడా సేవలు అందిస్తూ ఉంది. ఇప్పుడు దాకా ఒక వైద్య సేవలు పనిచేస్తున్నా కానీ సపరేట్గా ఈరోజు వ్యక్తిగతంగా మా ఒక హాస్పిటల్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మన కిసాన్ నగర్ సెంటర్లో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏ అవసరం వచ్చినా కూడా, ఏ అర్ధరాత్రి కూడా వచ్చినా కూడా ఆమె ఇంటికి వచ్చి కూడా వైద్యం చేసేదానికి ఆమె సహకారిగా ఉంటుంది. ఏ సమస్య ఉన్నా కూడా వైద్యానికి ఇంటి దగ్గరికి వచ్చి గాయం కానీ లేదంటే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా దానికి డ్రెస్సింగ్ కానీ, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంటికి వచ్చి ఇంజక్షన్ వేయడం కానీ ఏదైనా కూడా వచ్చి చేసేదానికి వైద్య సాయం చేసే సిద్ధంగా ఉంది. కావున ఈ అవకాశాన్ని కూడా మన ప్రజలందరూ కూడా వినియోగించుకొని ఆమెకు కూడా మనం ఆశీస్సులు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అధ్యక్షులు ఖాజన వెంకటశేషాచారి, మా కమిటీ అంతా కూడా ఆమెకి ఈరోజు అభినందిస్తున్నాం. Thank you. Sir.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.